M NEWS కి స్వాగతం. ప్రజలకు సంక్షేమాన్ని అందిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తున్న వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ప్రజలు ఆశీర్వదించాలని, పార్టీ మరింత బలోపేతమయ్యేలా ప్రతి కార్యకర్త, నాయకుడు పనిచేయాలని పిఠాపురం ఎమ్మెల్యే పెండెం దొరబాబు కోరారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ 14వ ఆవిర్భావ దినోత్సవాన్ని ఎమ్మెల్యే పెండెం దొరబాబు ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు ఘనంగా జరిపించారు.
సార్ ఎమ్మెల్యే కొంచెం ఇంకా ఎదరికొచ్చేయండి సార్, మీరు
జగన్ వైఎస్ఆర్సీపీ.
కొంచెం ఇంకా ఎదరికొచ్చేయండి సార్, మీరు కనిపించలేదు.
ఇంకా కొంచెం వెనక్కి వెళ్ళండి ఎప్పుడైనా. కట్ చేస్తారు.
ఎమ్మెల్యే గారు కొద్దిగా ముందుకు రండి.
ఎమ్మెల్యే ఇంకే ఈ కాన్సెప్ట్ బాగుంది సార్. రండి రండి రండి, ఇలా రండి. జిల్లాలి వైఎస్ఆర్సీపీ. మహిళా సాధికారత కదండి మా పార్టీ ప్రధాన. బాగుంది సార్.
14వ
కొద్ది లైట్
ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఈ రోజున పిఠాపురం నియోజకవర్గంలో వివిధ హోదాల్లో పదవుల్లో ఉన్నటువంటి నాయకులు, అలాగే లీడర్స్, కార్యకర్తలు అందరూ కూడా ఈ రోజున
ఇవి కూడా సెట్ అవుతాయి లేదు. కొద్ది పైకి జస్ట్ కొద్ది కృష్ణ కొద్ది లైట్గా చాలు.
ఈ 13 సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా అయితే ప్రజల కష్టాల్ని, ప్రజల సమస్యల్ని తీర్చే విధంగా మొన్న 5 సంవత్సరాల పాలనలో కూడా ఏ రకంగా ప్రజలకి వివిధ పథకాల ద్వారా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి విధానాలు, తద్వారా ఈ రోజున 13 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని పార్టీ ఆవిర్భావం
లేదు కొద్దిగా వెనకట్టండి.
14వ సంవత్సరంలో అడుగుపెట్టడం ఒక శుభ పరిణామంగా ఈ రోజున మా వైఎస్ఆర్సిపి నాయకులకి, కార్యకర్తలకి, అందరికీ కూడా ప్రజలకి వైఎస్ఆర్ పార్టీని మరొకసారి ప్రజలు ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ ఈ రోజున వైఎస్ఆర్ పార్టీ మరింత ఉన్నత స్థితికి వెళ్ళాలని మన నాయకులు, కార్యకర్తలందరూ కూడా త్రికరణ శుద్ధిగా ముందుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ,
సార్, ముద్రగడ పద్మనాభం గారు జాయిన్ అవుతున్నారు కదా సార్, దాని మీద స్పందన లేదు సార్.
రేపు ముద్రగడ పద్మనాభం గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతా ఉన్నారు. ఇదొక శుభ పరిణామం. పార్టీకి ఒక మంచి నాయకుడు, పెద్ద నాయకుడు ఈ రోజున పార్టీలో రావడం స్వాగతిస్తూ, పార్టీ ఆ నాయకుని సేవలను వినియోగించుకుని ఆయన ఉన్నతమైన స్థానంలో ఉంచాలని చెప్పి మనసావాస కోరుకుంటూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.